ఇతర అధికారులందరూ కూడా, జిల్లా పరిషత్ సీఓ గారు అందరూ కూడా నమస్కారాలు. ఇది రెండవసారి దిశ కమిటీ సమావేశం. పోయినసారి కూడా చాలా అంశాల మీద మనం చర్చించడం జరిగింది. చాలామంది ఆఫీసర్స్ కూడా మనం గత దిశ కమిటీ మీటింగ్లో ఏవైతే నిర్ణయాలు తీసుకున్నామో చాలామంది అధికారులు కూడా దాన్ని పాటించే ప్రయత్నం చేశారు. చాలా కొంతమంది దాన్ని పట్టించుకునే ప్రయత్నం చేయలేదు. దాన్ని మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ సమావేశమే ఒక మంచి ఆలోచనతో, ఒక సదుద్దేశంతో ప్రజల కోసం ఏర్పాటు చేసిన సమావేశం దిశ కమిటీ సమావేశం. కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనుల విషయంలో పర్యవేక్షణ ఉండాలి, వాటి మీద ఒక సమీక్ష జరగాలి, ఒక చర్చ జరగాలి అని చెప్పి ఒక ఆలోచనతోని ఈ దిశ కమిటీ సమావేశాన్ని మనం ప్రతిసారి నిర్వహించుకుంటున్నాం. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు తెలుసు, దేశవ్యాప్తంగా అనేక సంక్షేమ ఫలాలు, అభివృద్ధి నిధులు ఇస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఎందుకంటే ఇప్పటికి కూడా ఆ వయసులో దేశ ప్రధానిగా ఉండి ప్రతిరోజు పద్దెనిమిది గంటల పాటు శ్రమిస్తున్నటువంటి గొప్ప వ్యక్తి దేశ ప్రధాని. కాబట్టి అభివృద్ధి విషయంలో, ఈ సంక్షేమం విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కారు. ఈ దిశ కమిటీ సమావేశంలో కూడా పార్లమెంట్ సభ్యులు పార్టీలకు అతీతంగా, ఈ పార్టీ ఆ పార్టీని కాకుండా తప్పకుండా సమీక్ష చేయాల్సిందే, మాకు ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందే. దాని ద్వారా ఇంకా మనం ఏం చేయగలుగుతాం ప్రజలకు, ఇంకా ప్రజలకు ఏ విధంగా చేరువగలుగుతాం, ప్రజల సమస్యను ఏ విధంగా తీర్స్తామని చెప్పి ఆలోచనతోని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించే ప్రయత్నం చేస్తున్నది. కరీంనగర్, సిరిసిల్ల ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఈ రెండు జిల్లాలకు కూడా ఒక మంచి అధికారులు ఈ జిల్లా రెండు జిల్లాలు ఉండడం, ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇది విజయవంతమవుతుంది అంటే దాని ప్రధాన కారణం మీ అందరి యొక్క సహకారం, స్టేజ్ మీద కూర్చున్న అధికారులు, దాంతోపాటు ఇవాళ ఈ సమావేశానికి హాజరైనటువంటి జిల్లా స్థాయి అధికారులు, మీ అందరి యొక్క సహకారంతోనే అభివృద్ధి సాధ్యమవుతుంది, సాధ్యమైంది కూడా చాలా సందర్భాలు. దీని అందరికీ మీ అందరు కూడా గౌరవ పార్లమెంట్ సభ్యునిగా వేదిక అయినటువంటి అధికారులకు ఈ సమావేశానికి వచ్చిన మీ అందరు కూడా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల తరపున, నా తరపున మీ అందరు కూడా హృదయపూర్వక అభినందనలు. కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా ధైర్యంగా పనిచేయగలుగుతున్నా.
కాబట్టి మనం అభివృద్ధి విషయంలో కూడా అభివృద్ధి విషయంలో కూడా చాలా సందర్భాల్లో మనం నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మీరు గతానికి ఇప్పటికి పోయి చూడండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ఎందుకంటే కష్టపడి మనం గెలిచినాం కాబట్టి కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కూడా నన్ను కేంద్ర మంత్రి చేసిన కాబట్టి చాలా మంది అంతమంది మంత్రులతో సంబంధాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు నేను మీరు కేంద్ర ప్రభుత్వ నిధులు గ్రామాలు చూడండి, గ్రామాల్లో ఇప్పటికీ ఇంతో అంత అభివృద్ధి జరుగుతుందంటే అవి కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధుల అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. గ్రామాల్లో దానికి మీరే దానికి ఉదాహరణ, మీరే దానికి ఆధారం. మీ అందరికీ తెలుసు, ఇలా గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందంటే మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వ నిధులే. సంక్షేమ ఫలాలు అందుతున్నాయంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాలే. కాబట్టి ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము బీజేపీ ప్రభుత్వం ఉందా ఇంకో పార్టీ ప్రభుత్వం ఉందా ఇక్కడ చూస్తున్నాము. ఒక స్కీమ్ అనౌన్స్ చేసినామంటే అది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అది ఆ స్కీమ్ అమలవుతుంది పేద ప్రజల కోసం. సరే, దాన్ని కొన్ని రాష్ట్రాలు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి, నిధులను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఏ పథకానికి నిధులు ఇచ్చినా వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మన జిల్లాలో కూడా, మన మన రాష్ట్రంలో కూడా చాలా నిధులు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వం అయితే పూర్తిగా డైవర్ట్ చేసింది. ఈసారి మేము కూడా చాలా కంట్రోల్ చేస్తున్నాం కాబట్టి కేంద్రం కూడా పోయినసారి జరిగిన పరిణామాలను గుర్తుంచుకొని అన్ని రాష్ట్రాలతో సమన్వయం చేస్తున్నారు. ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి మినిస్ట్రీ కూడా ప్రతి సంవత్సరం నిధులు కేటాయించినప్పుడు ఆ నిధులు ఆ రాష్ట్రాలు సద్వినియోగం చేసుకుంటున్నాయా, అదే పథకానికి అదే స్కీమ్కి ఉపయోగించుకుంటున్నాయా, కూడా డైవర్ట్ చేస్తున్నారా అని చెప్పి సీరియస్గా మానిటరింగ్ జరుగుతుంది సెంట్రల్ గవర్నమెంట్లో. ఎవరంటే మార్చే పని చేస్తే నెక్స్ట్ స్కీమ్ డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేస్తలే మనం. ఇట్లా ఉండడం వల్లనే ఇవాళ ఇంతో అంత అభివృద్ధి ఇవాళ Telangana రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది దానికి. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకరి సహకరించకుంటే అభివృద్ధి సాధ్యం కాదు. రెండు రాష్ట్రాల సమన్వయంతో, రెండు రాష్ట్రాల సహకారంతో ఆ రాష్ట్రాల అభివృద్ధి చెందే తప్ప వేరే రకంగా కాదు. అందుకే మీకు కూడా పోయినసారి విజ్ఞప్తి చేసిన మీకు కూడా, మీరు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రెండు కళ్ళు అనుకొని భావించి చూడాలి. ఒంటి కన్నుతో చూస్తే అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వ పథకాలైనా అన్ని చేసేటప్పుడు ప్రజల కోసం చేస్తారు. వాటిని మనం క్షేత్రస్థాయిలో అమలు చేయాల్సింది మీరే. మీరు కష్టపడితేనే సక్సెస్ అవుతాయి అవి. కాబట్టి దీనిలో మీరు నాయకులకు ఒత్తిడి తలగడం చూస్తాం చాలా సందర్భాల్లో. నాయకులకు అనుగుణంగా పనిచేసే ప్రయత్నం చేయడం, కొంతమంది అధికారులకు అనుగుణంగా పనిచేసే ప్రయత్నం చేయడం, పోస్టింగ్ల కోసం ప్రమోషన్ల కోసం పనిచేసే అధికారులు ఉంటే అభివృద్ధి సాధ్యం కాదు. అటువంటి అధికారి ఇక్కడ లేరు కాబట్టి మనం కష్టపడి పనిచేస్తున్నాం. మేడం, నేను కూడా ఈజీగా పనిచేయగలుగుతున్నాను. నేను కూడా అంటే డైనమిక్ డైనమిజం ఉండాలి మనకు. అంటే ఫ్యూచర్లో మా నాన్న మా అమ్మ ఫలానా అధికారి నిజాయితీగా నిబద్ధతతో పనిచేసిందని చెప్పి మీ పిల్లలు చెప్పుకునే స్థాయి ఉండాలి. మీ పిల్లలు రోడ్ల మీద వెళ్తుంటే హే మా నాన్న ఈ ఆఫీసరు, అరే మీ నాన్న ఈ ఆఫీసర్ ఆరా, మీ అమ్మ ఈ ఆఫీసర్ ఆరా అని హేళన చేసే పరిస్థితి ఉండదు. మనం చేసేది మన పిల్లల కోసం. రేపు సొసైటీలో మన పిల్లలకు గుర్తింపు రావాలంటే మనం కష్టపడి నిజాయితీ నిబద్ధతతో పనిచేయాలి. అది దృష్టికోణంతో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ అభివృద్ధి విషయంలో కూడా ఇవాళ కరీంనగర్ స్మార్ట్ సిటీకి నేను ఎంపీ అయిన తర్వాత స్మార్ట్ సిటీకి eight hundred fifty one seven crores తీసుకొచ్చినాం మనం. అమృత్ టూకే కేవలం అమృత్ టూకు వన్ ఫార్టీ సెవెన్ క్రోర్స్ ఇవాళ మనం తీసుకొచ్చాం. సమగ్రకు ఎయిటీ క్రోర్స్ పట్టుకొచ్చినాం. ఇలా పిఎం ఉషా నిధులు eight crores twenty eight lakhs తీసుకొచ్చినాం. పిఎం ఉషా మహిళా డిగ్రీ కాలేజ్కి, ఇక్కడ మహిళా డిగ్రీ కాలేజ్కు మనం నైంటీ టూ ల్యాక్స్ ఇచ్చినాం మనం. దాంతోపాటు P M Shri fifteen crores twenty lakhs ఇచ్చినాం. ఇది ఏడాదికి. ఇవాళ కరీంనగర్ మన హుస్నాబాద్, జమ్మికుంట, వేములవాడ, వేములవాడ వచ్చింది మేడం. హుజురాబాద్, హుస్నాబాద్, వేములవాడ వీటికి సంబంధించి ఎన్ఎండిసి మనం మనం ప్రపోజల్ తీసుకున్నాం మేడం. హుజురాబాద్ కూడా, హుజురాబాద్, జమ్మికుంట, హుస్నాబాద్, వేములవాడ ఎన్ఎండిసి సంబంధించి మనం దాదాపు ఫైవ్ క్రోర్స్ రూపీస్ ఆల్రెడీ మనం మనకు సిఎస్ఆర్ శాంక్షన్ అయ్యాయి మనకు. మనం అప్పుడు ఏం చేసినామంటే అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ సూపరింటెండెంట్ సిరిసిల్ల సూపరింటెండెంట్ వచ్చిరా, డిఎంహెచ్ వారు సిరిసిల్ల చూసిరా మేడం? నిన్న వేములవాడకు వచ్చినాయా ఎక్విప్మెంట్స్? వచ్చినాయా? వచ్చినాయా? ఆల్రెడీ ఎన్ఎండిసి సంబంధించి మనం ఆ వేములవాడ, సిరిసిల్ల, హుస్నాబాద్, హుజురాబాద్ సంబంధించి అక్కడ డాక్టర్స్ని అప్పుడు మాట్లాడి ఆ హాస్పిటల్ నడవాలంటే మనకి ఏం కావాలి, పబ్లిక్ ఇబ్బంది కాకుండా ఊరికే కరీంనగర్ రావడానికి పేద ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి అటువంటి ప్రయత్నం జరగకుండా అక్కడ పేద ప్రజలకు మనం సాయం చేయాలంటే ఏం చేయాలంటే వాళ్ళకు కొన్ని ఎక్విప్మెంట్స్ రాసిచ్చారు మనకు. అవి ఎన్ఎండిసితో మాట్లాడి దాదాపు ఫైవ్ క్రోర్స్ తోని మనం ఎక్విప్మెంట్ తెప్పించినాం. వేములవాడలో ఆల్రెడీ ఇన్స్టాల్ చేసినారు వేములవాడలో నిన్న. ఇంకా కొన్ని ఎక్విప్మెంట్ చేయాల్సి ఉండదు. ఇంకా హుజురాబాద్, హుస్నాబాద్, జమ్మికుంటలో కూడా ఆల్రెడీ టీం వచ్చి ఒకసారి మొత్తం విజిట్ చేసిపోయారు వాళ్ళు. అక్కడ కూడా ఎక్విప్మెంట్స్ వస్తున్నాయి, అప్పుడు ఇన్స్టాల్ చేస్తారు. అంటే ఈ మనం ఇచ్చే ఈ దీని ద్వారా ఎవ్వరు కూడా సిరిసిల్ల, హుస్నాబాద్, హుజురాబాద్, జమ్మికుంటకు సంబంధించి మెయిన్ అయిన వ్యాధులు వస్తే, డిసీజ్ వస్తే కరీంనగర్కి వచ్చి వచ్చారు రావాల్సిన అవసరం లేదని చెప్పి మనం చేస్తున్నాం. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే దాని తగ్గట్టు డాక్టర్స్ కానీ స్టాఫ్ను కానీ మనం ఇచ్చే ప్రయత్నం చేయాలి.
ఎందుకంటే మనం అంత కష్టపడి తీసుకొస్తే దాని మెయింటెనెన్స్ లేకుంటే చాలా కష్టం. ఇవాళ కరీంనగర్లో నేను అంబులెన్స్ ఇచ్చిన మేడం, కరీంనగర్లో నేను అంబులెన్స్ ఇచ్చిన సిక్స్టీ ల్యాక్స్ అంబులెన్స్, అది ఐసీయూ ఫెసిలిటీస్ ఉన్నట్టు అంబులెన్స్ విత్ వెంటిలేటర్తో. దాన్ని దాదాపు ఫోర్ మంత్స్ మూలబెట్టినారు. మళ్ళీ మీరు వచ్చినాక స్టార్ట్ చేసారు అంతే. అది ఫోర్ మంత్స్ దాన్ని అసలు మా బయటికి తీయలేదు దాన్ని. ఎంత ఘోరమైన విషయం అంటే దానిలో సిమెంట్ బస్తాలు ఆ బస్తాలు వేసారు దానిలో. అంత కష్టపడి sixty lakhs sixty eight lakhs తోటి అంబులెన్స్ తయారు చేస్తే వేములవాడకి వస్తే వేములవాడ కాలే. అంబులెన్స్ మనం దేనికోసం ఇస్తున్నాం సార్? మనం ప్రజలకు ఉపయోగపడడానికి ఇస్తున్నాం. మనం ఇవ్వకపోతే ఏమవుతుంది? పాపం వాళ్ళకు బయట అంబులెన్స్ కొంటే ten thousand, fifteen thousand, twenty thousand, లాస్ట్కు ఆటోలలో డెడ్ బాడీ చేసుకో పరిస్థితి. రిక్షాలు ఉంటే రిక్షాలు తీసుకో, రిక్షాలు లేవు కాబట్టి ఇప్పుడు ఆటోలు తీసుకుపోతున్నారు. దాంతోపాటు సిఎస్ఆర్ మనకు తెలుసు మీ అందరు కూడా, ఇలా విద్యాశాఖతో పాటు మిగతా అధికారులు ఉన్నారు కాబట్టి అందరూ ఉన్నారు కాబట్టి సైకిల్స్ మేడం గారు బేటీ బచావో బేటీ పడావో the scheme కింద సెవెంటీ సైకిల్స్ ఎస్బీఐ సిఎస్ఆర్ ఇస్తే ఆ రోజు మనం ఆ ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది. దాని నుంచి మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. దీని ద్వారా ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో అటెండెన్స్ పెంచడం, గ్రామాల్లో పేద విద్యార్థులు ఉదయం నుంచి సాయంత్రం వరకు స్కూల్కి పోవడం, టెన్త్ క్లాసు ప్రైవేట్ క్లాసెస్ ఉంటాయి, మార్నింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. ఇక్కడ పోవడం ఇబ్బంది అవుతుంది అని చెప్పి డ్రాప్అవుట్స్ ఎక్కువ అవుతుందని చెప్పి ఆలోచించి మనం సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా సైకిల్స్ ఇచ్చినాం మనం. ఒక వెములవాడకు ఇంకా రావాల్సి ఉంటే కొంచెం కొంచెం ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల హర్యానా నుంచి సైకిల్ రావాల్సి ఉంటే కొంచెం అయినాయి ఒక వేములవాడ కాన్స్టిట్యున్సీ. మిగతా దాదాపు అన్ని స్కూళ్ళలో కూడా మనం దాదాపు పదిహేను వేల సైకిల్స్ ఇచ్చినాం మనం. ఫిఫ్టీన్ థౌజండ్ సైకిల్స్ దేశంలో ఎక్కడ ఇవ్వలే. ఇంకో ఫైవ్ థౌజండ్ సైకిల్స్ బయట కొంచెం పేదవాళ్ళు వస్తే వాళ్ళు కూడా ఇచ్చే ప్రయత్నం. దాదాపు ట్వంటీ థౌజండ్ సైకిల్స్ మనం సిక్స్ మంత్స్ లోపల కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో పేద విద్యార్థులకు ఇస్తాం. సిక్స్ ట్వంటీ థౌజండ్ సైకిల్స్ ఇవన్నీ కూడా అందరూ మీరు కూడా చూసారు అందరూ కూడా. ఆర్ఓబి కానీ మన రైల్వే స్టేషన్ చూడండి మీరు, రైల్వే స్టేషన్లో ట్వంటీ నైన్ క్రోర్స్తోని రైల్వే స్టేషన్ పూర్తిగా మనం ఆధునీకరించే ప్రయత్నం చేస్తాం. సిఆర్ఎఫ్ ఫండ్స్ Telangana కు గత సంవత్సరం C S R fund C R F I funds C R F I eight hundred crores ఇస్తే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి three hundred and nineteen crores Karimnagar parliament వచ్చిన పోయినసారి.
ఈసారి సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ ఇస్తే వన్ సెవెంటీ క్రోర్స్ వాళ్ళ కరీంనగర్ కొరకు వచ్చినాం మనం, కరీంనగర్ పార్లమెంట్కి వచ్చినాం. మీ అందరూ తెలుసు గన్నేరువరం, గన్నేరువరం నుంచి కాజీపూర్ వరకు బ్రిడ్జ్, ఇది దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాలుగా అక్కడ ప్రజలు కోరుతా ఉన్నారు దాన్ని. గన్నేరువరం నుంచి కాజీపూర్ వరకు, చింతకుంట ఏరియా వరకు అది తిరిగి వస్తే ఫార్టీ కిలోమీటర్స్ దూరం అవుతున్నది. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఫోర్ కిలోమీటర్స్ వస్తున్నది. డ్యామ్ మధ్య నుంచి బ్రిడ్జ్ కోసం సెవెంటీ సెవెన్ క్రోర్స్ మొన్న తీసుకొచ్చిన, సెవెంటీ సెవెన్ క్రోర్స్ గన్నేరువరం బ్రిడ్జ్ కోసం. థర్టీ ఇయర్స్ నుంచి అక్కడ పబ్లిక్ అంతా ఫైట్ చేస్తున్నారు. నా దిష్టి బొమ్మ కూడా అలవాటు పోయినసారి. కాబట్టి ఈసారి మాట్లాడి తీసుకొస్తాం. అదే విధంగా ఆర్నకొండ నుంచి మల్యాల వరకు, ఆర్నకొండ, చొప్పదండి, రామడుగు, గంగాధర, కొడిమ్యాల్, మల్యాల్ ఈ మండలాలను కలుపుతూ ఫిఫ్టీ క్రోర్స్తోని సిఆర్ఎఫ్ ఫండ్స్ ఇవాళ మొన్న శాంక్షన్ చేసినాం మనం. సిరికొండ నిజామాబాద్ కలిపే రోడ్డు కూడా ట్వంటీ నైన్ క్రోర్స్ మనం తీసుకొచ్చినాం మనం. ఈసారి సిఆర్ఎఫ్ సంబంధించి కరీంనగర్కే, కరీంనగర్ పార్లమెంట్కే హైయెస్ట్ నిధులు వచ్చినాయి సార్ సిఆర్ఎఫ్లో. Telangana లో హైయెస్ట్ కరీంనగర్కే, ఎక్కువ బడ్జెట్ ఇచ్చింది కూడా మనకే సెవెంటీ సెవెన్ క్రోర్స్. కానీ సడక్ యోజన విషయంలో కానీ ఈజీఎస్ విషయంలో కానీ మనం ఎక్కువ నిధులు తీసుకొచ్చే ప్రయత్నం కరీంనగర్ చేస్తున్నాం. ఇలా శాతవాహన యూనివర్సిటీ కూడా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం మనం. ప్లస్ జమ్మికుంట కూడా టెన్ క్రోర్స్ ఈ ఫిఫ్టీన్ డేస్లో కూడా వన్ వన్ క్రోర్స్ శాంక్షన్ అవుతున్నాం. ఖేలో ఇండియా పేరు మీద మనం ఒక స్టేడియం నిర్మాణం చేయాలని చెప్పి జమ్మికుంటలో కూడా ఇట్లా కరీంనగర్ స్టేడియంను ఏ విధంగా అభివృద్ధి చేసినామో అదే స్థాయిలో మనం జమ్మికుంట కూడా టెన్ క్రోర్స్ తీసుకొచ్చి ఖేలో ఇండియా మీద శాంక్షన్ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ నిధులు తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నా, మీరు కూడా చాలామంది సహకరిస్తున్నారు. ఇంకా మీకేమైనా ఆలోచనలు ఉంటే మనం మీ మీ డిపార్ట్మెంట్లలో మీ మీ శాఖలో మీకు ఎక్కువ ఆలోచన ఉంటుంది కాబట్టి వాటిని గుర్తించి మీ కొత్త కొత్త ఆలోచనలు చెప్పండి. ప్రజలకు ఉపయోగపడేది, సమాజానికి ఉపయోగపడేది, అభివృద్ధి విషయంలో కానీ సంక్షేమ విషయంలో కానీ మీరు చెప్పే ఆలోచనలకు నేను కట్టుబడి ఉంటా. నా వంతుగా నేను కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేయడానికి నేను సిద్ధంగా ఉంటా అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీటింగ్ స్టార్ట్ చేద్దామండి. మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.
So you just mentioned that you want to learn Python. So do not learn Python in manual way in twenty twenty-five, because learning Python in manual way will take you like six months of your time. On top of that, you'll be ultra non-productive in Python, because when you use A I inside your Python, when you use A I tools to do your Python coding, you'll be saving upwards of ninety-five percent of your time while you're coding, while you're debugging, while you're building web apps, and while you are scraping as well, right? So for tackling this same problem, we found like ten useful tools for day-to-day Python development and Python work. So we have developed a program which is like absolutely beginner friendly. Even if you have zero knowledge in Python, you can join this program, and in thirty days you will be becoming pro of Python, that also using A I. You will be not becoming a Python developer, you will be becoming a ten x Python developer. And the best part, like we have democratized this program. So this thirty day program is just for rupees one ninety-nine. Can you believe that?